ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, ఇంతవరకు మనము ఏకాదశి వ్రత కథల గురించి అయితే విన్నాం. నెలకి వచ్చే 2 ఏకాదశులు, అలా సంవత్సరానికి వచ్చే ఏకాదశులు అన్నీ కూడా మనం మొత్తం కథలు అయితే విని ఉన్నాం. అయితే ఈ రోజున చెప్పబోయేది ఏంటంటే ద్వాదశులు, మహాద్వాదశులు అంటాం వీటిని. అయితే ఇవి తిథితో కూడుకొని కొన్ని ఉంటాయి, నక్షత్రంతో కూడుకొని కొన్ని ఉంటాయి అన్నమాట. ఒక్క ద్వాదశి చేస్తే 1000 ద్వాదశులు చేసినంత పుణ్యం వస్తుంది అని చెప్తున్నారు. అయితే ముందుగా మనము తిథితో కూడుకునే ద్వాదశులు, మహాద్వాదశుల గురించి అయితే మనము విందాం. బ్రహ్మ వైవర్త పురాణంలోని శ్రీ సూత శౌనక సంవాదం అన్నమాట. ఉన్మీలని బంజూళి త్రిపుంస పక్షవర్ధిని జయాచ విజయ చైవ జయంతి పాపనాశిని. ఉన్మీలని బంజూళి త్రిపుంస పక్షవర్ధిని జయ విజయ జయంతి మరియు పాపనాశిని అను 8 మహాద్వాదశి వ్రతములు కలవు. వీటిని ఆచరించినచో జీవులు సర్వపాపములు పటాపంచలగును, భగవంతుని యందు నిర్మల భక్తి ఉదయించును, భవబంధనములు తొలగును. అట్టి మహాద్వాదశి యోగం వచ్చిన ఎడల ఏకాదశి వ్రతము పూర్తిగా విడిచి మహాద్వాదశి ఉపవాసము చేయాలి. దీని అర్థం ఏంటంటే, ఏకాదశి వస్తుంది, తర్వాత ద్వాదశి వస్తుంది కదా. అయితే ఈ మహాద్వాదశులు వచ్చినప్పుడు ఏకాదశి మానేయాలన్నమాట. రెండు చేయలేరు కదా. అంటే ఏకాదశి కన్నా ఎక్కువ రెట్టింపు ఫలితం ఇచ్చేది ఈ ద్వాదశి కాబట్టి మహాద్వాదశులు అంటున్నాం కాబట్టి దాని మహాద్వాదశి కనుక మనం చేస్తే సరిపోతుంది అని చెప్తున్నారనమాట. ప్రతి మాసంలో బహుళ శుద్ధ ఏకాదశులు మహిమ కంటే ఈ మహాద్వాదశి వ్రత మహాత్యము శతగుణాధిక ఫలదాయిని. బుద్ధిమంతులు భక్తులు ధర్మ అర్థ కామ మోక్షములను కోరికలను విడిచి కేవలం హృదయమును శ్రీకృష్ణార్పణము గావించిన మహాద్వాదశి వ్రతమును తప్పక పాటించాలి అని సూత మహర్షి శౌనకాది మునులకు తెలిపిరి. అయితే ముందు తిథితో కూడుకున్నవైతే విందాం. ఉన్మీలని మహాద్వాదశి. ఏకాదశి తిథి నాటి మరునాడు ద్వాదశి తిథి సంపూర్ణంగా ఉండినచో దానిని ఉన్మీలని మహాద్వాదశి అంటారు. దీన్ని పాటించిన సర్వతీర్థంలో స్నాన ఫలితములు లభించును. తర్వాత బంజూళి మహాద్వాదశి. ఏకాదశి తిథి పెరుగక ఆ రోజు ద్వాదశి కలిగినచో ఆ ద్వాదశిని బంజూళి మహాద్వాదశి అంటారు. ఈ వ్రతమును ఆచరించిన సర్వపాపములు నశించును.
త్రిపుస మహాద్వాదశి. అరుణోదయ సమయమున ఏకాదశి ఉండును. తరువాత అహోరాత్రము ద్వాదశి మరియు మరునాడు బ్రహ్మ ముహూర్తంలో త్రయోదశి తిథి ఉండును. ఆ తిథికి త్రిపుస మహాద్వాదశి అని పేరు. ఈ తిథి యందు ఉపవాసం ఉండిన మనోపీడలు, దుఃఖము, అనారోగ్యము, వ్యాధులు మొదలగు వాటి నుండి విముక్తి పొందుదురు, విముక్తి లభించిన. తర్వాత పక్షవర్ధిని మహాద్వాదశి. అమావాస్య కానీ పూర్ణిమ కానీ వృద్ధి అయి ఉండినచో దీనికి ముందు వచ్చు ద్వాదశి పక్షవర్ధిని మహాద్వాదశి. ఈ మహాద్వాదశి ఉపవాసం చేయనప్పుడు ఏకాదశి ఉపవాసం చేయవలసిన పని లేదు. తిథితో సంయోగంతో ఈ 4 మహాద్వాదశుల మహిమ చెప్పబడింది. తర్వాత ఇవి పాటించంతో 10,000 అశ్వమేధ యాగ ఫలితములు లభించును. అవేంటి? నక్షత్రంతో అభివృద్ధి వలన కలుగు మహాద్వాదశి. 4 మహాద్వాదశులు అవేంటంటే జయా మహాద్వాదశి. బ్రహ్మపురాణంలో వశిష్ఠ మాంధాత సంవాదంలో ఈ మహాద్వాదశి వ్రత మహిమను గురించి చెప్పబడింది. శుక్లపక్ష కాలంలో ఏదైనా ద్వాదశిలో పునర్వసు నక్షత్రము సంయోగం వచ్చిన దానిని జయా మహాద్వాదశి అంటారు. ఈ వ్రతాచరణం వలన ఉపవాసం ఉన్నచో నరకయాతన ఉండదు. అగ్నిహోష్టాయమాది యజ్ఞఫలములు లభించును. తర్వాతది విజయాయ మహాద్వాదశి. విష్ణు ధర్మోత్తరములో ఇట్లు చెప్పబడింది. శుక్లపక్ష కాలంలోని ద్వాదశి యందు శ్రవణ నక్షత్రము సంయోగమైనప్పుడు విజయ మహాద్వాదశి వ్రతమందురు. ఆ నక్షత్రమున వామనమూర్తి అవతరించను కనుక దీనిని వామన ద్వాదశి అని కూడా అంటారు. ఆ రోజు ఉపవాసం చేయొచ్చు, శ్రీ వామదేవుని పూజ చేసినచో ఒక సంవత్సరంలో ఏకాదశి వ్రతం చేసిన పుణ్యఫలము లభ్యమగును. తర్వాత ఇది జయంతి మహాద్వాదశి. శుక్లపక్షకాలంలోని ద్వాదశి తిథి అందు రోహిణి నక్షత్రము సంయోగము కలిగినచో జయంతి మహాద్వాదశి వ్రతమగును. శ్రీకృష్ణ ఆవిర్భావం రోహిణి నక్షత్రము ఎందు జరిగింది కనుక దీనిని జయంతి అందురు. ఈ వ్రతమును పాటించుటచే సర్వాభిష్టప్రద ఫలములు మరియు వైకుంఠ ప్రాప్తి కలుగును. తర్వాత పాపనాశిని మహాద్వాదశి. బ్రహ్మపురాణంలో ఈ మహాద్వాదశి మహాత్యమును గురించి వివరించబడింది. శుక్లపక్షకాలంలో ద్వాదశి తిథి యందు పుష్యమి నక్షత్రము సంయోగం కలిగినచో దానికి పాపనాశిని మహాద్వాదశి అని పేరు. ఈ వ్రతమును నిష్ఠతో ఆచరించిన ఎడల ఏకాదశి వ్రతం కంటే సహస్రగుణాధికముగా ఫలితములు కలుగును. ఈ విధంగా 4 మహాద్వాదశులు నక్షత్ర సంయోగం వలన ఏర్పడుచు ఉన్నవి. ఈ విధంగా మనము 8 మహాద్వాదశులు, 4 తిథితో కూడుకున్నవి, 4 నక్షత్రంతో కూడుకొని ఉన్నవి. ఈ ద్వాదశులు మహాద్వాదశులు కనుక ఉపవాసం చేస్తే శతకోటి శతగుణాధిక ఫలదాయిని. అంటే ఏకాదశి కన్నా ఏకాదశి ఫలితము చేస్తే అంటే ఏకాదశి 1000 ఏకాదశులు చేసినంత ఫలితము వస్తుంది మహాద్వాదశులు అని చెప్తూ ఉన్నారనమాట. ఈ విధంగా మనము ఏకాదశి వ్రత కథలు, అష్టమహాద్వాదశి వ్రతముల గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రాధే రాధే.